Hi friends, welcome back to Varma Bulls YouTube channel. మీరు చూస్తున్న ఒంగోలు జాతి గిత్త అమ్మడానికి రావడం జరిగింది. అన్ని పనులకి గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అలాగే దీని సైజ్ వచ్చేసి 59. దీని ధర వచ్చేసి 75,000 చెప్పడం జరిగింది. మీరు ఇంకేమైనా తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న రైతు నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దయచేసి వట్టి కాల్స్ అయితే చేయకండి. అలాగే మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు మీ ఎద్దులను కానీ ఆవులను కానీ అమ్మాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ పంపించండి.